కొన్ని వేల సంవత్సరాల క్రితం దేవతలే వచ్చి స్వయంగా కట్టారా అనే రేంజ్లో ఉండే శిల్పకళ కేవలం ఒకే ఒక పర్వతాన్ని తవ్వి తయారు చేసిన ఒక అద్భుతం. అదే కైలాస మందిరం. దీన్ని ఎలా కట్టారు? అసలు ఎవరు కట్టారు? దీన్ని కట్టడానికి ఏదైనా పురాతన టెక్నాలజీ వాడారా? ఈ దేవాలయం ఎందుకంత మిస్టీరియస్గా ఉంటుంది? ఇలాంటి ఎన్నో అనేక ప్రశ్నలకు సమాధానమే ఈ వీడియో. నేను మీకు చెప్పేది ఒకటే, ఈ వీడియో మీరు పూర్తి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, నచ్చితేనే లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ లేకుండా ల్యాగ్ లేకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఈ దేవాలయాన్ని ఒకే ఒక పర్వతాన్ని తవ్వి చెక్కి తయారు చేశారు. అర్థం కాలేదు కదా, ఇప్పుడు డీటెయిల్గా చెప్తా వినండి. ఈ దేవాలయాన్ని నిర్మించడానికి ఒక్క పెద్ద బండరాయిని మాత్రమే ఉపయోగించారు. ఆ బండరాయి తప్ప ఇంకెటువంటి రాళ్లను కానీ వస్తువులను కానీ ఉపయోగించలేదు. దాదాపుగా రెండు నుంచి నాలుగు లక్షల టన్నుల రాళ్లను తొలగించారు. ఇది కేవలం ఒక అంచనా మాత్రమే అనుకోండి, అది వేరే విషయం. ఐదు వేల మంది కార్మికులు దాదాపుగా పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల పాటు కష్టపడి నిర్మించిండవచ్చు అని అంటున్నారు కొంతమంది శాస్త్రవేత్తలు. అయితే ఇక్కడ కొన్ని డౌట్స్ వస్తాయి. అవేంటంటే, ఆ రాళ్లను ఎక్కడికి తీసుకెళ్ళుంటారు, అవి ఎలా ఎత్తుంటారు, అది కూడా కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎలా చేసుంటారు? ఈ డౌట్స్కి ఎవరు స్పష్టంగా ఆన్సర్స్ ఇవ్వలేకపోతున్నారు. ఇది ఇప్పటికీ ఒక మిస్టరీలానే ఉంది. మీరు ప్రపంచంలో ఏ దేవాలయాలు కానీ లేదంటే ఏ నిర్మాణాన్ని చూసుకున్నా సరే కింది నుంచి పైకి కడతారు. కానీ ఈ ఆలయం మాత్రం పైనుంచి కిందికి కట్టారు. ఇది దీనిలోని ప్రత్యేకత. ఇలా కట్టడంలో ఒక చిన్న ప్రాబ్లం ఉంది. అదేంటంటే, ఇలా కట్టే టైంలో ఏదైనా చిన్న తప్పు చేస్తే మొత్తం నాశనం అవుతుంది. అంటే వాళ్ళు అంత కష్టపడి కట్టిందల్లా వేస్టే. ఇందులో లేజర్ ప్రెసిషన్ ఉన్నట్లు కనిపించే సూక్ష్మ కొలతలు, రాళ్ల లోపల సొరంగాలు, వాటర్ డ్రైనేజ్ సిస్టమ్, ఆలోచిస్తేనే మతిపోతుంది కదా. మరి ఇవన్నీ ఆ కాలంలోనే కట్టారంటే ఎంత గ్రేటో కదా. ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, ఈ రేంజ్లో కట్టడానికి ఆ టైంలో అంత టెక్నాలజీ ఉండేదే? ఒకవేళ ఉండుంటే ఆ టెక్నాలజీ ఇప్పుడు ఏమైపోయింది? మనం ఒకసారి మందిరం నిర్మాణాన్ని డీటెయిల్గా చూస్తే ఒక సైన్స్ మ్యాప్లా ఉంటుంది. శిఖరం తొంభై ఆరు అడుగుల ఎత్తు, పిల్లర్లు ఒక్కొక్కటికి చొప్పున కళాఖండం, శిల్పాలు పదివేలకు పైగా, ద్వారాలు జియోమెట్రిక్ ప్రెసిషన్స్, గర్భగుడి సంపూర్ణ శివత్య ప్రతీక, ఇంకా సింహాలు, ఏనుగులు, గరుత్మంతులు. ఇందులో ఇంకొక అమేజింగ్ విషయం ఏమిటంటే ప్రతి జంతువు యొక్క కండరాలు కూడా పర్ఫెక్ట్గా చెక్కారు. One mistake entire rock spoils, but no mistakes. మీరు ప్రపంచంలో ఏ ఇంజనీర్ని అడిగినా చెప్పే మాట ఒక్కటే, this is absolutely masterpiece అని. పురాణాల్లో చెప్పిన ఒక కథ ప్రకారం మన్యక రాణి దేవుడిని ఒక వరం కోరుతుంది. అదేంటంటే ఒకే రాత్రిలో ఆలయం మొత్తాన్ని నిర్మించమని కోరుతుంది. అప్పుడు విశ్వకర్మ చంద్రకాంతి సమయంలో, అంటే నైట్ పూట కత్తెరతో రాయిని తవ్వి కైలాస మందిరాన్ని నిర్మించాడని కొంతమంది నమ్ముతుంటారు. ఇది నిజమో పురాణమో తెలియదు, కానీ మిస్టరీ మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉంది. ముస్లింలు దండయాత్రలు చేస్తున్న సమయంలో అలావుద్దీన్ ఖిల్జీ దళాలు ఈ మందిరాన్ని ధ్వంసం చేయాలని చాలా ప్రయత్నించారు. కానీ తొలగించిన రాయి ఎక్కడా పగలలేదు. ఆ ఆలయం చాలా దృఢంగా ఉంది. ఆ సమయానికి అంత బలమైన నిర్మాణం ఎలా సాధ్యమైంది? చాలామంది చెప్తుంది ఏంటంటే మందిరం కింద గోప్య మార్గాలు, గదులు, రహస్య సొరంగాలు ఉన్నాయని పురావస్తు శాఖనే ఒప్పుకుంది. కొన్ని ప్రాంతాలు ఇప్పటికీ మూసేసి ఉన్నాయి. కొంతమంది అక్కడ వేల కోట్ల నిధి ఉండవచ్చని అంటున్నారు. మరికొంతమంది ఈ ఆలయమే ఒక పెద్ద నిధి అంటున్నారు. కొంతమంది సైంటిస్టుల ప్రకారం ఈ ఆలయాన్ని కట్టింది ఏలియన్స్ అంటున్నారు. మానవులు నిజంగా ఇలాంటి ఒక గొప్ప ఆలయాన్ని కట్టగలరా? కొంతమంది అంటున్నది ఏమిటంటే పురాతన ఇండియాలో అత్యాధునిక సాంకేతిక ఉండేది, విమాన శాస్త్రం వేదాల్లో ఉంది, లేజర్లు, మిషన్లు వాడి ఉండవచ్చని అంటున్నారు. ఒకే ఒక కారణం, Shiva మహిమ ప్రపంచానికి చూపించడం కోసం భూమిపై స్వర్గాన్ని నిర్మించారు. మానవ ప్రతిభకు సరిహద్దులు లేవు. ఏదైనా Shiva ఆశీస్సులతో సాధ్యమే అని నిరూపించడానికి ఈ ఆలయాన్ని కట్టారు. ఈ అద్భుతం ఎలా వచ్చిందో తెలిసినా ఎలా కట్టారో అన్నది మాత్రం ఎవ్వరికీ తెలీదు. పుస్తకాల్లో రాతలు లేవు, బ్లూ ప్రింట్స్ లేవు. ఎవరు నేర్పారు? ఎప్పుడు నేర్పారు? ఆ జ్ఞానం అంతా ఎక్కడికి పోయింది? ఇది ఇంకా ఒక పెద్ద మిస్టరీనే. కైలాస మందిరం దేవుడి అద్భుతమా, లేదంటే మానవులే క్రియేట్ చేసిన మిరాకిలా? మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఇంతవరకు ఈ వీడియోని చూసారంటే వీడియో నచ్చినట్టుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఎంకరేజ్ చేయండి. నెక్స్ట్ ఏ టాపిక్ మీద కావాలనో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.